సార్, మీ ముందున్న వాళ్ళు చేయండి, మేమేమి దూసుకురాలేదు కదా సార్.
కిందకెళ్ళి మాట్లాడండి.
No, no, no.
ఆయనే
నువ్వు అడుగు, నువ్వు అడుగు.
కిందకెళ్ళి ఎందుకు అంత ఆవాజం?
సార్, మార్నింగ్ నుంచి ఒక ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వలేదు. కౌన్సిలింగ్ వచ్చా, నన్ను పొమ్మంటావేంది?
నా పేరు మధుసూదన్ రావు. నేను గుంటూరు నుంచి 11,010 లాసెట్ ర్యాంకుతో KKC College Chittoor admission కోసం వచ్చాను. ఈరోజు ఉదయం 8 గంటల నుంచి ఇప్పుడు 3:30 అయింది. ఇప్పుడు దాకా పడిగాపులు కాస్తూనే ఉన్నాను. నా డాక్యుమెంట్ అన్ని వెరిఫికేషన్ చేసి మీరు ఫీజు కట్టండి అని అన్నప్పుడు సరేనని నేను నా జేబులో నేను ఆర్డర్ ప్రకారం అలాట్మెంట్ ఆర్డర్లో ఉన్నటువంటి 14,500 రొక్కం తీసుకొని నేను రావటం జరిగింది. ఈ 14,500 నేను కట్టబోతే 14,500 కాదు 25,000 కట్టాల్సిందే, అట్లయితేనే మీ సీటు మేము ఇవ్వము, బయటికి వెళ్ళిపోండి అని చెప్పి గెంటేయటం జరిగింది. ప్రిన్సిపాల్ గారు ఉన్నారా అంటే ప్రిన్సిపాల్ గారు లాస్ట్ సెట్ చివరి రోజు కౌన్సిలింగ్ రోజు ప్రిన్సిపాల్ సెలవు పెట్టడం ఏంటి, ప్రిన్సిపాల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం ఏంటి, ఇదంతా ఒక పకడ్బందీగా ఈ వచ్చినటువంటి ర్యాంకు మీద వచ్చినటువంటి విద్యార్థులందరినీ కూడా వెళ్ళగొట్టి 2 లక్షలకి 2.5 లక్షలకి తమిళనాడు విద్యార్థులకు అమ్ముకొని సొమ్ము చేసుకునే ప్రక్రియ తప్పితే మరి ఇంకేం లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము మేము. దీని మీద యాప్సీకి కానీ లోకేష్ బాబుని కానీ దీని మీద తీవ్రంగా మేము చర్య తీసుకుంటాం. ఇక్కడ నష్టపోయినటువంటి విద్యార్థులందరూ కూడా న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.
KKC College admission కోసం, లా కాలేజీలో అడ్మిషన్ కోసం వచ్చున్నాము. ఇది అలాట్మెంట్ లెటరు. మార్నింగ్ 10:30 నుండి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. ఒక్క అడ్మిషన్ కూడా తీసుకోలేదు. సర్టిఫికెట్లు వెరిఫై చేసి ఇక్కడ హాస్టల్లో ఉండి 80,000 కడితేనే మీకు అడ్మిషన్ ఇస్తాము అన్నారు. మేము హాస్టల్లో ఉండలేమండి, మేము ఒక రైతు కుటుంబం నుండి వచ్చాము, మేము ఇంత మనీ కట్టుకోలేము, మాకు అడ్మిషన్ ఉన్న ప్రకారం ఇవ్వండి అని అడిగాము. వాళ్ళు దానికి నిరాకరించి మీరు ప్రిన్సిపాల్తో మాట్లాడుకోండి, వాళ్ళతో మాట్లాడుకోండి, మీ ఇష్టం వచ్చిన కంప్లైంట్ చేసుకోండి అని ఇష్టానుసారంగా మాట్లాడి మమ్మల్ని దుర్భాషలాడి వెళ్ళిపోమని చెప్పేసి అంటున్నారు. ఇంతవరకు అడ్మిషన్ ఇవ్వలేదు, ఇంకా ఇస్తారని మేము నిరాశగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఏదేదో లోపల మంత్రాలు జరపడం జరుగుతుంది.